లవ్ కెస్ అయిపోయిందిరా.
లవ్వా? రే వద్దురా, ఇవన్నీ వద్దురా.
ఎందుకురా, ఏమైంది?
రే, గత 2 నెలలుగా మన ఫ్లాట్ రెంట్ నువ్వే పే చేస్తున్నావు, ఎందుకు?
ఎందుకంటే మీకు బడ్జెట్ టైట్గా ఉంది కాబట్టి.
అదే ఎందుకు టైట్గా ఉంది? ఎందుకంటే మాకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి.
ఎందుకంటే మా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి.
ఓహో.
వాళ్ళతో పెద్ద నసరా బాబు. గిఫ్ట్లు అంటారు, డేటింగ్లు అంటారు, సినిమాలు అంటారు.
షాపింగ్లు అంటారు,
అబ్బో చాలా ఉన్నాయిలే.
అబ్బో చాలా ఉన్నాయిలే.
అరే నీ శాలరీలో 80% నీ గర్ల్ ఫ్రెండే తినేస్తుంది, నీకేం మిగలదు. అందుకే చెప్పేది విను, ఈ లవ్ గివ్ వద్దు.
హాయ్ గోల్డీ, షాపింగ్ వెళ్దామా?
షాపింగా? వదిలే జోన్స్, బోర్ అది.
అయ్యా సేఫ్. ఈరోజు ఫ్రైడే కదా, పోనీ మూవీకి వెళ్దామా?
ఎందుకు? నా ల్యాప్టాప్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అందులో చూసేద్దాం.
అమ్మయ్యా, సినిమా కూడా వద్దంటుందంటే ఓకే. సరే పోనీ ఈవినింగ్ డిన్నర్కి వెళ్దామా?
డిన్నరా? వెళ్దాం.
అయినా అమ్మాయి కదా, ఎంత తింటదిలే. సరే, మన దగ్గరలో ఏమైనా మంచి రెస్టారెంట్స్ ఉన్నాయా?
నువ్వు వచ్చే నేను చెప్తా, ఇక్కడ చాలా ప్లేసెస్ ఉన్నాయి.
ఇక్కడ రైట్ లో నవ్యుగా ఉంది, ఆ లెఫ్ట్ సైడ్ లో KFC ఉంది, అని చాలా ఉన్నాయి. ఇటు పక్క రాజస్థాన్ బిర్యానీ ఉంది, ఇక్కడ సంతోష్ ధాబా ఉంది పక్కనే. ఈ నెక్స్ట్ గల్లీలోనే ఒక పంజాబ్ గ్రిల్ కూడా ఉంది. ఇక్కడ చాలా ఉన్నాయి, నువ్వు వచ్చేసాయి. ఇక్కడ బెస్ట్ ఫుడ్ అని తెలుసా? మొన్న కూడా అక్కడ చాలా ఫుడ్ తిన్నా.
ఓకే. హే, ఇక్కడ థియేటర్ ఉంటే సినిమాకి వెళ్దామా?
అటుపక్క రెస్టారెంట్ ఉందంట, తినడానికి వెళ్దామా? హాయ్.
ఏంటి నీకు ఇక్కడ అందరూ తెలుసా?
రెగ్యులర్ ఇక్కడ.
అబ్బో, ఓకే.
అరే తమ్ముడు, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క. బాగున్నానక్క.
హోలీ మంచిగా ఆడినట్టున్నావు నిన్న.
ఏదో అట్లా ఆడినాక.
సరే ఆర్డర్ తెచ్చే మరి.
ఓకే అక్క.
అదేంటి నువ్వేం చెప్పవా?
అక్క వస్తే ఆర్డర్ చెప్పడం అవసరం లేదు భయ్యా.
ఓకే.
ఆహా,
ఏంటి ఫుడ్ ఎగ్జిబిషన్ పెట్టినట్టు ఇన్నున్నాయి?
లేదు తినడానికి.
ఫ్రెండ్స్ ఎవరన్నా వస్తున్నారా?
ఇది డేట్, గెట్ టుగెదర్ కాదు. ఫ్రెండ్స్ ఎందుకు వస్తారు?
బుద్ధున్నాడు ఎవడా నేను తింటాడా? ఓకే, నేను వైట్ రైస్ తింటా అంతే.
పద, మా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తా.
ఆకలి అవుతుంది జోన్స్.
ఏ రా, ఆకలి ఆకలి.
ఈ మధ్యన జోన్స్ గడు బాగా బిజీ అయిపోయాడు రా, అస్సలు కలవట్లేదు.
గర్ల్ ఫ్రెండ్ వచ్చాక బాగా బిజీ అయిపోయాడు రాడు.
ఎవడ్రాడు ఫస్ట్ బీర్ కూడా.
హాయ్ రా, మొదలు పెట్టారా?
అరే it's okay, no problem, carry on.
హో, అయితే మాకు కూడా పర్లేదు.
Goldie, he Shiva,
Hi
hi.
he's Bennett.
Hi.
hi. తినడానికి చిప్సే ఉన్నాయా? ఇంకేం లేవా?
అయ్యో కూర్చోండి మీరు, నేను 10 minutesలో ఆర్డర్ పెడతాను. మీకేం కావాలో చెప్పండి.
కూర్చో.
ఓకే,
ఉండు, ఇదంతా నీ ఒక్కదానికే కాదు, మనందరికీ. ఓకే, గుర్తుపెట్టుకో.
అంతా సెట్, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం, స్టార్ట్ చేద్దాం.
నువ్వు మందు తాగుతావా?
నో,
మరి ఎందుకంత ఎగ్జైటెడ్గా ఉన్నావు?
ఊరికే.
<laughs> గోల్డీ, నీకు విషయం తెలుసా? మా గ్యాంగ్లో అందరు గర్ల్ ఫ్రెండ్స్ కంటే నువ్వే చాలా బెస్ట్ తెలుసా?
అవునా? ఎందుకు?
ఎందుకంటే నీకు షాపింగ్ అంటే నచ్చదంట కదా. నా గర్ల్ ఫ్రెండ్ ఉంది, దానికి షాపింగ్ పిచ్చి, నెలకు 2 సార్లు షాపింగ్ తీసుకెళ్ళాలి. నా శాలరీస్తో పాటు ఇన్సెంటివ్స్ కూడా అదే ఖర్చు పెట్టేస్తుంది. ఈ రెండు అలవాట్లు లేని నువ్వు బెస్ట్ కాకపోతే ఇంకేమవుతావు చెప్పు.
కొంచెం స్లోగా.
రే స్టఫ్ ఏదిరా?
ఇదిగో.
ఇది కాదురా, స్టఫ్ ఏది?